Dr. Parthasarathi గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మన భారతదేశ మాజీ ప్రధాని భారతరత్న శ్రీ వాజ్పేయి గారు అటు ఇటు ఉన్నట్టు నాయకులు కాదు, దేశానికి దిశానిర్దేశం చేసినటువంటి మహానాయకులు, మేధావి అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అమలవుతున్నటువంటి ఎన్నెన్నో సంక్షేమ పథకాలకి, ఎన్నో అభివృద్ధి పథకాలకి మొట్టమొదట ఆద్యం పోసిన వ్యక్తి శ్రీ AtalBihariVajpayee గారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు రేషన్ పథకం.